కడప జిల్లా కలెక్టరేట్లోని పిజిఆర్ఎస్ హాల్లో రాష్ట్రీయ "ఏక్తా దివస్" కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్ఓ విశ్వేశ్వర్ నాయుడు కలెక్టరేట్ అధికారులతో కలిసి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ విశ్వేశ్వర్ నాయుడు మాట్లాడారు. భారతదేశ ఉక్కు మనిషిగా ప్రపంచ దేశాలకు స్ఫూర్తినిచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి రోజున భారత ప్రభుత్వం ఏక్తా దివాస్గా పరిగణించి ఆయన్ను స్మరించుకోవడం అభినందనీయమన్నారు.
బ్యారిస్టర్ చదువు అభ్యసించి భారతదేశానికి వచ్చిన తర్వాత మనకు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని.
సమగ్రత మరియు భద్రతను.
ఆయన విజన్ నూట యాభై సంవత్సరాల క్రితం ఆయన విజన్ ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకవేళ ఆయనే లేకపోయింటే మన దేశం ఏమైంది? ఒక్కసారి ఆలోచించండి. ఇంత యూనిటీ ఉండేదా అసలు? ఇప్పుడే ఇంత మన కాన్స్టిట్యుయెన్సీ అన్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు కూడా కులానికి ఓరు మతానికి ఓరు చీలిపోతున్నాం. కానీ ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన విజన్, ఆయన వల్లనే ఈ భారతదేశం ఈ రోజు ఇంత విధంగా నిలబడింది అనేసి అందరము ఒప్పుకోవాల్సిందే. పిల్లలందరూ మీరు సార్ హబీబుల్లా గారు చెప్పారు, సిఇఓ గారు, ఈ వన్ మంత్ కాలేజీలు మెయిన్ గా పార్టిసిపేషన్ ఉండేటట్టు చేయండి ప్రోగ్రామ్స్. కలెక్టర్ గారితో కూడా మాట్లాడతారు. నేను ధన్యవాదాలు సార్. సార్ వచ్చేసి ముఖ్య.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి నూట యాభైవ జయంతిని జరుపుకుంటున్నాం. దేశమంతా కూడా ఏక్తా రాష్ట్రీయ "ఏక్తా దివస్" అంటే జాతీయ సమైక్యతా దినోత్సవాన్ని ఆయన జయంతిని జరుపుగా మనం జరుపుకుంటున్నాం. ఏమిటి ఆయన విశిష్టత? అంత విశిష్ట వ్యక్తి కాకపోతే మనం ఇలా రాష్ట్ర ఉత్సవంగా జరుపుకోలేము. ఏమిటి విశిష్టత అంటే ఆయన అందరిలాగే స్వాతంత్ర సమరయోధుడు. మన గాంధీజీ అడుగుజాడల్లో నడిచి ఆ మన స్వాతంత్ర పోరాటంలో ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఆయన ఒకడు. అంత ఆయన విశిష్టత ఏమిటంటే మన
పిజిఆర్ఎస్ హాల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభైవ జయంతి వేడుకల్లో మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దీనికి మన సెంట్రల్ గవర్నమెంట్ దీనికి రాష్ట్రీయ "ఏక్తా దివస్" అనే ఒక పేరిచ్చి ఒక మంత్ లాంగ్ సెలబ్రేషన్స్ లో కండక్ట్ చేయమన్నారు. దీంట్లో రకరకాలైనటువంటి పాదయాత్రలు, కొన్ని కాంపిటీషన్స్, ఇలా మనకు డే లాంగ్ ప్రోగ్రామ్స్, ఒక వన్ మంత్ వైజ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఇచ్చిన్నారు. వీటిని మనము మన జిల్లాలో.